దీన్ని సపరేట్ చేసి స్వతంత్రంగా పంచాయతీ ఒకటి కేటాయిద్దామని చెప్పి మరి ఆలోచనలో ఉన్నాం ప్రభుత్వం. అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి కూడా ఈ ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఈ గ్రామం ఇది చాలా వెనకబడిన గ్రామం, అందరూ కూడా చాలా చిన్న సన్నకారు రైతులు ఉంటారు. మరి ఈ గ్రామంలో ఒక 5 లక్షల నిధులతోటి రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా కాలువలు కూడా కట్టడం జరిగింది. అంటే దాదాపు 20 లక్షల వాటికి దీనికి నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి ఇవాళ ఒక మెయిన్ రోడ్డు, పక్క రోడ్డు ఒకటి రెండు ఉన్నాయి. ఆ రెండు రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వాటికి ఎస్టిమేట్ ఫార్వర్డ్ చేసి దాదాపు 20 లక్షలు ఖర్చు అవుద్ది. ఆ రోడ్డు కూడా వేస్తాం. ఎందుకంటే ఇది చాలా వెనకబడిన ప్రాంతం. మరి మొదటి నుంచి కూడా ఈ మెయిన్ సిటీకి దూరంగా ఉంటుంది. అందరూ కూడా మరి సిమెంట్ కార్మికులు ఎక్కువ ఉంటారు, చిన్న రైతులు ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళటం జరిగింది. తల్లికి వందనం అనేది ప్రతి ఇంట్లో చాలామంది పిల్లలకి పడింది. ఒక 4 ఇళ్లలో అయితే వాళ్ళకి పడలేదన్నారు. తప్పనిసరిగా దాన్ని కూడా మరి తల్లికి వందనం కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా నీటి సదుపాయం కూడా, తాగునీరు కూడా బాగానే ఉంది. ఇక్కడ ఒక బోర్ నుంచి కూడా నీళ్లు వస్తున్నాయి. తప్పనిసరిగా మరి ఆర్డబ్ల్యూ స్కీమ్ను కూడా తీసుకొచ్చి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఈ గ్రామానికి ఏర్పాటు చేస్తామని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామస్తులు అందరూ కూడా మొదటి నుంచి కూడా చాలా చిన్న చిన్న రైతులు కాబట్టి ఈ గ్రామాన్ని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది. ఉమ్మడి కుటుంబంలో ఎన్నో కష్టాలు పడి అన్ని విధాల కేసులు పెట్టించుకొని వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అయినా కానీ పార్టీకి అండగా ఉండి పార్టీని గెలిపించిన ఘనత మరి అచ్చంపాలెం గ్రామస్తులకు ఉంది. మరి అదేవిధంగా తల్లికి వందనం అనే కార్యక్రమం చాలా ఇక్కడ విజయవంతంగా జరిగింది. ఇవాళ చూస్తే యానిమల్ హస్బెండరీ వాళ్ళు, వెటనరీ వాళ్ళ దగ్గరుండి మరి జొన్న విత్తనాలని 15 బ్యాగులు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క బ్యాగ్ 5 కేజీలు అనమాట. సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు